చింతలపూడి అనే ఊరిలో రంగమ్మ అనే అత్తగారు ఉన్నారు. ఆమెకి ఇద్దరు కోడళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు చూసినా పని పని అని ఇద్దరి కోడల్ని విసిగిస్తూనే ఉంటుంది. పెద్ద కోడలు అమాయకంగా ఉంటుంది. చిన్న కోడలికి కొంచెం కోపం ఎక్కువ. పెద్ద కోడలు అత్త చెప్పినవన్నీ చేస్తుంది. చిన్న కోడలు మాత్రం గొనుక్కుంటూ చేస్తుంది.
అత్తగారు పెద్ద కోడలతో ఇలా అంటుంది.
ఏమిటే కోడలా, వాకిలు ఊడవమంటే ఎలాగైనా ఊడ్చేది? ఎక్కడ చెత్త అక్కడే పెట్టావు. మీ అమ్మ నీకేం నేర్పించింది? ఇది కూడా తెలియదా? ఇంతలో చిన్న కోడలు వాళ్ళిద్దరి దగ్గరకు వస్తుంది. అత్తగారు, మీరు చెప్పిన చపాతీలు మొత్తం చేశాను. దానిలోకి ఏమి కూర వండమంటారు? ఏమి కూర వండమని నన్ను అడుగుతావేంటి? దానిలోకి ఏం కూర వండాలో తెలియదా? ఏ పని చేతగాని ఇద్దరు కోడలు తెచ్చుకున్నా. నన్ను నేను అనుకోవాలి. మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను. మీ పుట్టిళ్ళకి వెళ్ళి పనులు నేర్చుకున్నాక రండి. అలానే అత్తగారు వెళ్ళిపోతుంది. చూసావాక్క, మన అత్తగారు మనకి కొంచెం కూడా విలువ ఇవ్వటం లేదు. మనమైనా ఎంత పని చేస్తాము? అసలు మనల్ని మనుషుల్లాగానే చూడడం లేదు ఆమె. పోనీలే కావ్య, ఆమె పెద్దది కదా, అందుకనే. పెద్దవాళ్ళు ఎప్పుడూ చాదస్తంగానే మాట్లాడతారు. వాళ్ళకి వాళ్ళనే మాటలు తప్పుగా అనిపించవు. ఇది ఇలా ఉండగా నడుస్తూ నడుస్తూ వాళ్ళ అత్తగారు అరటి తొక్క మీద కాలు వేసి జారి కింద పడతారు.
అలా పడిన అత్తగారు ఒక నెల రోజులు అలా మంచం మీదే ఉంటారు. కోడళ్ళు అత్తగారి మీద జాలిపడి ఆమెకి
సేవలు చేస్తారు. కోడళ్ళు చేసిన సేవలకి అత్తగారు త్వరగానే కోలుకుంటారు. గతంలో కోడళ్ళ పట్ల వ్యవహరించిన తీరుకి అత్తగారు చాలా బాధపడుతుంది. వాళ్ళతో చాలా ప్రేమగా మెసులుకుంటుంది. ఈ విధంగా అత్తగారి ప్రేమను గెలుచుకుంటారు ఇద్దరు కోడళ్ళు. ఫ్రెండ్స్, మరిన్ని స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.